అనుచరులు కూడా రెండు మూడు రోజుల పాటు అల్లాడారు. నాలుగో రోజుకి ఐదో రోజుకి సెటరేట్ అయింది.
ఓకే.
ఈ అసంతృప్తిని చల్లార్చడానికి చంద్రబాబు గారు స్వయంగా కష్టపడ్డారు, సెటరేట్ చేసుకొచ్చారు.
హుహు. హ్మ్.
కానీ మొదటి నాలుగైదు రోజులు గుర్తుంటుంది కదా సైకలాజికల్గా, అలాగే ఆస్తి పోయింది గుర్తుంటుంది కదా ప్రతి ఒక్కడికి.
హ్మ్. అవునండి. అవును.
అది డైవర్ట్ కావాలంటే ఇది ఎత్తుగడ అనమాట, ఇది కుట్ర అనేది.
హ్మ్. హ్మ్.
ఇంకా నయం పదకొండున్నర లక్షల క్యూసెక్కులు కూడా జగన్మోహన్ రెడ్డి పైన మాట్లాడి వరుణుడితో మాట్లాడి పంపించాడని చెప్పలేదు.
హ్మ్. వదిలేరు. హ్మ్.
అదే విచిత్రం ఇక్కడ.
హ్మ్. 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 నిజంగా కుట్ర ఓకే. కుట్ర జరిగిందా లేదా అనేది అది ఆరోపణల వరకే పరిమితం అర్థమవుతుంది గానీ, ఆహ్, దేశద్రోహం కేసుగా పరిగణించబడేంతగా జరిగిందా? అంటే అనిత గారి మాటలను ఎలా చూడాలి?
పెట్టమని చెప్పాలి. నేను కూడా ఏం కోరుకుంటున్నానంటే పెట్టాలి. వీళ్ళకి బుద్ధి బుర్ర లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి. మొత్తం ఆయన ఏమో ఏదో కార్పొరేట్ కంపెనీ యజమానిలాగా మూడు రోజులకు ఒకసారి అపాయింట్మెంట్ ఇచ్చి రెండు రెండు గంటలు పనిచేసి వెళ్తాడు, వెళ్ళిపోతుంటాడు.
హ్మ్.
మళ్ళీ రెండు రోజులు వెళ్ళి విశ్రాంతి తీసుకుంటుంటాడు.
హ్మ్.
ఆయన రాజకీయాన్ని రాజకీయంలాగా రాత్రి పగలు చేయగలిగితే వాళ్ళ పార్టీ సర్వైవ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
లేకపోతే వాళ్ళ పార్టీ వాళ్ళందరినీ మీకు దిక్కున్న చోట ఏదో దానికి వెళ్ళిపోండిరా బాబు అని చెప్పి ఆ పార్టీలకు పంపించేసి రాజకీయం మానేసుకుంటే బెటర్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇందులో లీగల్ ఫైట్ చేయాలా, హైకోర్టుకు పోవాలా, సుప్రీంకోర్టుకు పోవాలా, ఏంది ఇది పడవ కొట్టుకుపోతే దేశద్రోహం కేసులు లేకపోతే బ్రిడ్జీలు కొట్టుకుపోతున్నాయి అంటే జడ్జిలు కూడా నమ్మారనుకోండి, మనం శుభ్రంగా ఈ దేశం వదిలేసి వేరే దేశానికి వెళ్ళడం బెటర్ అప్పుడు.
హ్మ్. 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 కానీ వరద నష్టం అంచనా వేయాల్సిన